హాయ్ అండి, welcome to Nihari vlogs. నేను మీ నిహారిక. అందరు బాగున్నారా? మీకు ఈ వీడియోలో అయితే నేను Arunachalam వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ అండ్ వాటి విశిష్టత అయితే మీకు చూపిస్తాను ఈ వీడియోలో. మీరు ఖచ్చితంగా Arunachalam వెళ్ళినప్పుడు Ramana Maharshi ఆశ్రమంకి అయితే వెళ్ళండి. ఆశ్రమంలోకి ఎంట్రన్స్ అయితే మీకు అక్కడ చూపించాను కదా, బోర్డు ఉంటుంది. సో మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా కనిపిస్తుంది. బట్ ఒక రోజు ఉండి నిదానంగా Ramana Maharshi ఆశ్రమం అండ్ కొండ పైన దిగడం ఇవంతా చేస్తే బెస్ట్ అండి. అండ్ మీకు ఇక్కడ Ramana Maharshi ఆశ్రమంలో చూసారంటే వెళ్ళగానే పెద్ద పెద్ద చెట్లతోటి చాలా బాగుంటది. అండ్ ఇక్కడ మీరు బోల్డ్ అండ్ నెమళ్ళు అయితే చూడొచ్చు. అండ్ మనం ఆశ్రమంలోకి అయితే చెప్పులు వేసుకెళ్ళకూడదండి. మీరు కొండపైకి వెళ్ళాలంటే వేసుకెళ్ళమని చెప్తారు, కానీ బెటర్ వేసుకోకపోవడమే బెస్ట్. ఎందుకంటే శివుడు వెలిసాడు అని చెప్పేసి చెప్తారు కదా, మనం చెప్పులు వేసుకెళ్ళకుండా వెళ్తేనే బెస్ట్. అండ్ మీకు ఆశ్రమంలో చాలా ఉన్నాయి చూడాల్సినవి. Ramana Maharshi గారి సమాధి అండ్ మెడిటేషన్ హాల్స్ ఉంటాయి. దాంట్లో ఫొటోస్ ఇలా ఎగ్జిబిషన్ చేసి ఉంటారు. అండ్ అక్కడ బయట ఒక బావి ఉంటుందండి. ఇది చాలా పెద్దది, గుహలాగా ఉంటుంది రాళ్ళ మధ్యలోనే. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కొలను ఉంటుంది. కొలను దగ్గర నెమళ్ళు అయితే చాలా ఉన్నాయి, చూసారు కదా, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనం Arunachalam కొండ పైకి వెళ్ళేది అనమాట. Ramana Maharshi ఆశ్రమంలో నుంచి మనం వెళ్ళొచ్చు. సో ఈ కొలను దగ్గర నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఒక గేట్ ఓపెన్ చేసి ఉంటుంది. అక్కడ టైమింగ్స్ కూడా మెన్షన్ చేస్తారు. మార్నింగ్ ఎనిమిదిన్నర నుంచి నాలుగున్నర వరకే ఓపెన్లో ఉంటుంది. సో మీరు కొండపైకి ఎక్కి ఆశ్రమాలన్నీ చూడాలనుకుంటే మాత్రం మార్నింగే స్టార్ట్ అవ్వడం బెస్ట్. మధ్యాహ్నం స్టార్ట్ అయితే చాలా ఎండగా ఉంటుంది అండ్ ఎక్కలేరు. ఇది స్టెప్స్ లాగా లేదండి కొండ ఎక్కడానికి, జస్ట్ రాళ్ళు పరిచేసి ఉన్నారనమాట. కానీ కొండ ఎక్కుతాం, స్లోప్గా ఉంటుంది. మెట్లు ఎక్కేదైతే మనకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, చాలామంది పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారు. ఒక మంచి ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. అండ్ మీరు అక్కడ ఆ గుహల్లోకి వెళ్తే చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది అనమాట మనకి. అండ్ ఇక్కడ నేను మా ఆయన మా సాయి వెళ్తున్నాము. నెక్స్ట్ డే కూడా ఎక్కాను నేను ఈ కొండను, టూ టైమ్స్ ఎక్కాను. మా పిన్నితో వెళ్ళాను నెక్స్ట్ డే. ఆ క్లిప్స్ కూడా ఈ దాంట్లో యాడ్ చేశాను. మీకు Ramana Maharshi ఆశ్రమంలో నుంచి మీరు కొండపైకి ఎక్కినట్లయితే ఇలా ఉంటుంది వే. అది అలా కాకుండా ఒకవేళ మీరు గుడిలో దర్శనం చేసుకొని గుడి వెనక వెస్ట్ గోపురం ఉంది కదా, అక్కడ నుంచి ఎక్కితే చాలా హైట్గా ఉంటుందండి. ఎక్కడం కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ హాఫ్ కిలోమీటర్ అక్కడ నుంచి.
కానీ ఇట్లా ఎక్కితే one and half kilometre and దిగడానికి అది ఈజీగా ఉంటుంది. కొంచెం దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి, లో ఇలాగ ఉంటుంది. సో స్టెప్స్ స్టెప్స్ ఉంటుంది దిగేది. సో ఎవరైనా సరే పెద్దవాళ్ళు వస్తే Ramana Maharshi ఆశ్రమంలో అంతా చూసుకొని ఇక్కడ నుంచి స్కందాశ్రమంకి వెళ్ళి అక్కడ నుంచి విరూపాక్ష గుహ, Mango Cave ఇవన్నీ చూసుకొని దిగడం బెస్ట్. అటు సైడ్ దిగితే మీకు అన్నీ కవర్ అవుతాయి. మనం ఇలా కొండపైకి ఎక్కేటప్పుడు కొంతమంది బత్తాయి జ్యూస్ అవంటివి అమ్ముతుంటారు. అందరు కొందరైతే రాయి మీద చెక్కుంటారు కదా, చిన్న చిన్న ఐడల్స్ అలాంటివి సేల్ చేస్తుంటారు. అక్కడే కూడా చెక్కి మనకి ఇస్తారు. చాలా బాగున్నాయి చూడడానికి. నేనైతే క్యాప్చర్ చేయలేదులేండి. అండ్ కోతులు అయితే ఉన్నాయి, వెళ్ళేటప్పుడు జాగ్రత్త. మీరు ఒక బ్యాగ్లో బాటిల్స్ క్యారీ చేయడం బెస్ట్. కోతులు అయితే బాటిల్స్ కూడా తీసేసుకుంటున్నాయి, ఇప్పుడు సమ్మర్ టైం కదా. అండ్ మీరు అలా పైకి ఎక్కితే కొంచెం దగ్గరగా స్కందాశ్రమంకి వచ్చినప్పుడు మీకు ఒక వ్యూ పాయింట్ కనిపిస్తుంది. అక్కడ నుంచి మీకు టెంపుల్ అండ్ Arunachalam సిటీ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇక్కడ నుంచి మీకు అన్ని గోపురాలు అన్నీ బాగా కనిపిస్తాయి. ఇక్కడ చాలా మంది మెడిటేషన్ కూడా చేస్తున్నారు. ఈయనైతే మాకు ముందు రోజు కనిపించారు, నెక్స్ట్ డే కూడా కనిపించారు. నేను టూ టైమ్స్ వెళ్ళినప్పుడు ఈయన అక్కడ మెడిటేషన్ చేసుకుంటా ఉన్నారనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినారంటే Arunachalam టెంపుల్ తొమ్మిది గోపురాలు అని చెప్తారు కదా, ఇక్కడ నుంచి మనకు చూసినప్పుడు మొత్తం ఎనిమిది గోపురాలే కనిపిస్తాయి. స్కందాశ్రమం నుంచి చూస్తే తొమ్మిదో గోపురం కనిపిస్తుంది అంట. సో అది కూడా మేము చూసాం, కానీ అక్కడ ఫోను తోటి తీయడానికి ఏదో అలౌ చేయలేదండి. సో ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గర కాసేపు కూర్చొని నెక్స్ట్ డైరెక్ట్గా స్కందాశ్రమంకి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ స్కందాశ్రమంలో Ramana Maharshi గారు ఏడేళ్ళు తపస్సు చేశారంట. వాళ్ళ అమ్మగారు కూడా ఇక్కడే కాలం చేశారని చెప్పేసి చెప్తున్నారు. ఒక రూమ్లో వాళ్ళ అమ్మగారు ఫోటో పెట్టున్నారనమాట. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఎవరు కూడా మాట్లాడొద్దండి, సైలెంట్గా ఉండి ధ్యానం చేసుకుంటే మనకు ఒక తెలియని పీస్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ మొత్తం కూడా రాళ్ళు అండ్ చెట్లు చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ చెట్లు కట్ చేశారు చూసారు కదా. అండ్ ఇదే పెద్ద గుహ అనమాట. మనకి ఆ గుహ దగ్గరికి వెళ్ళడానికి ఆ డోర్ అయితే క్లోజ్ చేసేసారు. ఎగ్జాక్ట్గా మీరు ఫోర్ థర్టీకి ఒక నిమిషం ఎక్స్ట్రా వెళ్ళినా కూడా తాళం అయితే వేసేస్తారండి. అండ్ మీరు ఆయన తపస్సు చేసిన గుహ చూడాలి అండ్ ఆ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ అయితే మనల్ని చూడనియట్లేదు. ఇంతకుముందు చూడనిచ్చే వాళ్ళేమో, ఇప్పుడైతే అక్కడికి వెళ్ళే దారిని కూడా క్లోజ్ చేశారు, ఆ గుహకి వెళ్ళే దారిని. సో ఇక్కడ నుంచి చూడండి మనకు టెంపుల్ కనిపిస్తుంది అండ్ తొమ్మిది గోపురాలు కూడా కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ విరూపాక్ష కేవ్కి వెళ్తున్నాం. ఇక్కడ చూసారు కదా డౌన్ చాలా లో ఇలాగ ఉంటుంది, దిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా దిగాలి. సో ఇక్కడ Skandha Ashram చూసేసిన తర్వాత మీరు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. రైట్ సైడ్కి వెళ్తే మళ్ళీ Ramana Maharshi ఆశ్రమానికి వెళ్ళిపోతారు. సో ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయండి. అందులో ఈ సమ్మర్ వల్ల పాపం వాటికి దాహం వేస్తుంటుంది కదా, వాటర్ ఉండవు. సో మన దగ్గర బాటిల్స్ అన్నీ లాగేస్తున్నాయి. మేము నెక్స్ట్ డే వచ్చామని చెప్పా కదా, అప్పుడు మా పిన్ని నేను వెస్ట్ సైడ్ గోపురం దగ్గర నుంచి పైకి ఎక్కి Ramana Maharshi ఆశ్రమంలోకి దిగాము. ఈ అబ్బాయి అక్కడ పైనుంచి ఫోటో తీసుకోవడానికి వెళ్ళి అలా దొల్లుకుంటూ పడిపోయాడు. భయం వేసింది మాకు, ఏమన్నా అయిపోద్దేమని. నిజంగా దేవుడు ఉన్నాడు. ఆ అబ్బాయికి ఒక్క దెబ్బ కూడా తగలలేదు, చాలా సేఫ్గా అయితే పడ్డాడు. జస్ట్ కాలు కొంచెం గీక్కుంది అంతే. ఈ స్కందాశ్రమాన్ని Ramana Maharshi గారి కోసం స్కందుడైతే నిర్మించాడంట. అంటే ఆ ప్లేస్ చూపించి ఇక్కడ ధ్యానం చేసుకోండి గురువు గారు అని చెప్పేసి చెప్పారంట. దాన్ని క్లీన్ చేసి వాటర్ సప్లై అంతా, అంటే పైన నుంచి వాటర్ని మళ్ళిచ్చారంట ఆ గుహ దగ్గరికి. సో తర్వాత ఇప్పుడు దాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళ ఫొటోస్ పెట్టి అంతా చేశారు. కానీ అప్పట్లో అయితే అదంత పెద్ద గుహలాగే ఉందండి. మీరు స్కందాశ్రమంకి వెళ్ళినప్పుడు Ramana Maharshi గారి ఫోటో ఉండే దగ్గరికి వెళ్తారు కదా, అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు రైట్ సైడ్ కానీ చూసారంటే ఒక చిన్న గేట్ ఉంటుంది, అది క్లోజ్ చేసి ఉంటుంది. ఆ గేట్లోంచి మీరు లోపల చూసారంటే చాలా మంది సిద్ధులు తపస్సు చేసుకుంటూ ఉంటారు ఆ గుహ లోపల. మీకు Ramana Maharshi గారి ఫోటో ఉండే దగ్గర నుంచి ఇంకొక ఎంట్రీ ఉంటుంది లోపలికి. సో అక్కడ ఉంటారు వీళ్ళు సిద్ధులంతా. అండ్ Ramana Maharshi గారు విభూతి పూసుకునేది ఒక స్టోన్ మీద ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు కదా అందరూ, అది కూడా అక్కడే ఉన్నట్టుంది. ఇప్పుడైతే అక్కడికి అలో చేయట్లేదు, ఇంతకుముందు అలో చేసేవాళ్ళు. ఫైనల్గా అయితే మనం Skandha Ashram నుంచి డౌన్ దిగేసి విరూపాక్ష కేవ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇదే దీని ఎంట్రన్స్. ఇది కూడా ఫోర్ థర్టీకి అంతా క్లోజ్ చేస్తారు. సో మీరు ముందుగా వెళ్ళడమే బెస్ట్ అనమాట. ఈ కేవ్లో Ramana Maharshi గారు ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్ ధ్యానం చేశారు. ఈ కేవ్కి విరూపాక్ష కేవ్ అని ఎందుకు వచ్చిందంటే ఇక్కడ విరూపాక్ష గారు భస్మలింగంగా ఐక్యమైపోయారు. అండ్ Ramana Maharshi గారు వచ్చేసి ఈ ఆశ్రమంలోనే ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్ ధ్యానం చేశారు. చాలా సోల్ ఎనర్జీ అయితే ఇక్కడ ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ తీయడం అలాంటివి ఏమి లోపలైతే చేయొద్దు. ఆయన అరుగు ఉంటుంది అండ్ భస్మలింగం ఉంటుంది, వాటిని ఏం మనం టచ్ చేయకూడదు. నెక్స్ట్ ఇక్కడ ఒక బోర్డు ఉంది కదా, ఇది వచ్చేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అనమాట. ఇక్కడ విద్యుత్ సప్లై కానీ ఇవేమి ఉండవు మనకి, వాటర్ సప్లై. కింద Ramana Maharshi ఆశ్రమం దగ్గర నుంచి Skandha Ashram వరకు ఒక వాటర్ పైప్ లైన్ ఉంది, అది కూడా జస్ట్ ప్లాంట్స్కి అయితే వేస్తున్నారు అనమాట. నెక్స్ట్ ఇంకా కొంచెం మనం డౌన్ వెళ్తే ఇలాగ ఒక నారాయణ స్వామి ఆశ్రమం అని చెప్పేసి ఒకటి ఉంది. ఈయన కూడా ఇక్కడ సెవెంటీన్ ఇయర్స్ ధ్యానం చేసి ఇక్కడే ఐక్యమైపోయారంట. సో ఈ ప్లేసెస్ అన్నిట్లో చాలా మౌనం, ఈ ప్లేసెస్ అన్నిట్లో మీరు సైలెంట్గా మెడిటేషన్ చేసుకుంటే బెస్ట్. అండ్ మీకు ఇక్కడ ఆయన ఫోటో కూడా మీకు చూపిస్తాను. అండ్ వీళ్ళకైతే కరెంట్ సప్లై లేదండి, ఇలాగ దీపాలు పెట్టుకునే ఉన్నారు. చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ కూడా. నెక్స్ట్ ఇక్కడ నుంచి మీరు లెఫ్ట్ సైడ్కి వెళ్తే జట్టయ్య స్వామి ఆశ్రమం ఉంటుంది అండ్ పార్వతీదేవి టెంపుల్ ఉంటుంది. అక్కడ అన్నదానం కూడా చేస్తారంట ఆఫ్టర్నూన్ టైంలో. మేము అక్కడికి వెళ్ళలేకపోయాము. అండ్ Ramana Maharshi గారు Mango Cave అని చెప్పేసి చెప్తారు కదా, మామిడి చెట్టు కింద ఒక గుహలో కొన్ని సంవత్సరాలు తపస్సు చేశారని, అది కూడా మేము చూడలేదు. ఆ మూడు మిస్ అయింది. నెక్స్ట్ టైం అయితే వెళ్ళినప్పుడు చూడాలి.
అండ్ ఇక్కడ నుంచి ఇలా డౌన్ అయిపోతే మనకి గుహై నమ శివాయ అనేసి ఒక టెంపుల్ వస్తుంది. అక్కడ కూడా ఆ గుహై నమ శివాయ అనే సిద్ధుడు ఫస్ట్ శ్రీశైలంలో తపస్సు చేశారంట. అక్కడి నుంచి Arunachalam కి వచ్చి ఆల్మోస్ట్ ఇక్కడ ఫార్టీ సెవెన్ ఇయర్స్ ఎన్ని ఇయర్స్ తపస్సు చేసి ఆయన శివయ్యలో లీనమైపోయారంట. ఆయన సమాధి ఎదురుగానే ఒక శివలింగం పెట్టేసి అక్కడైతే జస్ట్ కామ్గా ఉంటారండి. ప్రసాద నైవేద్యాలు ఇవన్నీ అయితే యాజ్ యూజువల్గానే జరుగుతాయి. మీకు ఇప్పుడు ఆ టెంపుల్ చూపిస్తాను. ఇది బాగా డౌన్ రావాలన్నమాట. మనం ఇక్కడ నుంచి ఇంకా కిందకి వెళ్ళిపోవడమే, దగ్గరగా వచ్చేసాం మనం ఇంకా. సో ఈ టెంపుల్లోకి వెళ్తే ఆ టెంపుల్ లోపల గుహ ఉంటుంది. ఆ గుహలో ఉంటాడు స్వామి. ఈ టెంపుల్ ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ప్రతి పౌర్ణమికి అన్నదానం జరుగుతుంది అంట ఈ టెంపుల్లో. సో మమ్మల్ని కొంచెం డొనేట్ చేయమన్నారు మనీ, సో డొనేట్ చేసాము. అండ్ మీకు ఇప్పుడు బయటికి చూడడానికి టెంపుల్ లాగా కనిపిస్తుంది కానీ లోపలైతే చాలా గుహలాగా ఉందండి, చాలా లోపలికి ఉంది. అక్కడ సైలెంట్గానే ఉండాలి, ఎవ్వరు మాట్లాడరు. మీరు ఈ ఆశ్రమాలు అన్నిటికి వెళ్ళినప్పుడు కూడా సైలెంట్గా ఉండి ధ్యానం చేసుకుంటే మన సోల్ ఎనర్జీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ మనకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అది మాత్రం మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఈ టెంపుల్ దగ్గర నుంచి కొంచెం డౌన్ అయితే స్టెప్స్ దిగితే ఇక్కడ ఒక పెద్ద బావి కూడా ఉంది. ఇలాంటి బావులు చాలా చూశానండి. Ramana Maharshi ఆశ్రమంలో కూడా పెద్ద బావి ఉంది. అదైతే మరి గుహ లోపలికి ఉన్నట్టుంది అనమాట. మీకు స్టార్టింగ్లో చూపించే కదా, దానిపైన అంతా మెస్ చేసేసారు. సో మీరు Arunachalam వెళ్తే ఖచ్చితంగా Arunachalam కొండ అయితే ఎక్కండి. అక్కడ ఎక్కేటప్పుడు Ramana Maharshi ఆశ్రమంలో నుంచి ఎక్కి వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. దిగేటప్పుడు ఇలాగ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి సైడ్కి దిగితే Virupaksha cave, Mango Cave ఇలాగా అన్నీ చూసేసి దిగొచ్చు అనమాట. గుహాయి నమశివాయ టెంపుల్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఆశ్రమాలు కూడా చాలా బాగున్నాయి. ప్లేసెస్ అన్నిటికి వెళ్ళినప్పుడు మీరు మెడిటేషన్ చేస్తారు కదా, మీకు ఒక ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది అన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేము ఫైనల్గా రూమ్కి వచ్చేసరికి క్లైమేట్ చేంజ్ అయిపోయి మాకు చల్లగా అయిపోయింది అనమాట. ఆ రోజు గుడ్ సైన్ లాగా అనిపించింది. అండ్ మీరు మాత్రం Arunachalam వెళ్తే ప్లేసెస్ అన్ని కన్ఫామ్గా చూడండి. నేను కొన్ని మిస్ చేశాను, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వెళ్తాను. ఇంకా ఆది అన్నమలై టెంపుల్ ఇవన్నీ కూడా చూడాలి మేము. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు ఒక కమెంట్ చేయండి. నేను అన్ని చోట్ల వీడియోస్ తీయలేకపోయానండి, అలో చేయలేదు వాళ్ళు. సో మీరు అక్కడికి వెళ్ళి చూస్తే మీకు ఇంకా మంచి ఫీలింగ్ ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching.